హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పిన్ని అయితే ఇవేంటి ఉచ్చికాయలు అంట పిక్కొని వచ్చింది. ఏంటి పిన్ని ఇవి?
ఇవి ఉచ్చికాయలు.
ఉచ్చికాయలు అంటారా? ఎక్కడుంటాయి ఇవి?
శాంతకల్లా.
చేనులలో అంటే అమ్ముతారా ఇవి?
ఇవి అమ్ముతారు కేజీల ప్రకారం.
కేజీ ప్రకారం అమ్ముతారు. ఎట్ట వలసలు ఇవి? ఇటు తీసేయాలా ఇవి?
ఇదా ఇట్లా.
ఇట్లా తీసేయాలనా?
ఇట్లా తీసేయాలి.
మా పిన్ని ఏమా ఇవి తీసుకొని వచ్చి అమ్ముతారంట ఇవి. నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తాను. చాలా తూకం ఉండయి. వెయిట్ ఏదంటే కొంచెం బంక బంకగా అట్లా వస్తాయి అన్నమాట. అందుకే ఇట్లా వలుసుకోవాలంట అన్నీ.
ఇట్లా పెరకచ్చుకొని ఇట్లా వలుచుకోవాలి.
సో దీనికి అట్లా వలుసుకోవాలనా? ఇట్లా తొటాలు తీయాలా ఇవి?
ఇట్లా తొట్టాలు తేవాల.
కొంచెం బంక వస్తాయిలే. చేన్లల్లో కాస్తాయంట ఇవి, తోటల కాడ చేన్లల్లో కాస్తాయి. ఇట్లా ఆకు, దీని ఆకు వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట. ఇవి పిక్కచ్చుకొని కేజీ ప్రకారం అమ్ముతారంట.
కేజీ.
దేనికి వాడతారంటే అవి వచ్చేసి షాంపూ కదా, షాంపూ అనుకుంటా.
యాదానికి వస్తున్నాయో ఏమో.
ఇవి ఇట్లా జిడ్డు జిడ్డుగా బంక బంకగా ఉండాయి అంటే ఇవి షాంపూకు వాడతారు నాకు తెలిసి, దానికే అనుకుంటాను నేను.
యాదానికి పోతాయో.
చూడండి ఎంత బాగున్నాయో కదా, గ్రీన్ కలర్లో ఉన్నాయి బాగా ఆకుపచ్చ. చూడండి ఇట్లా ఇట్లా ఒలుసుకుంటే ఇట్లా అవుతాయి. ఇట్లా చెట్టుతో అయితే ఇట్లా కోసుకొని వచ్చేస్తారన్నమాట చెట్టుతో అయితే.
ఒలిచి ఇట్లుంటాయి.
ఒలిస్తే ఇట్లా ఉంటాయి. చూడు ఎంత బాగున్నాయో. షాంపూకు అట్లా వాడతారేమో, నాకు కూడా తెలియదు, ఐడియా లేదు. సో నేనైతే చెప్తున్నాను. బాగా జిడ్డు జిడ్డుగా సోపు, ఇప్పుడు షాంపూ ఎలా యూజ్ చేస్తామో అలా వస్తాయంట బురుగు టైప్లో. మా పిన్ని అయితే ఏమో పిక్కొని వచ్చిందన్నమాట. బాబు చూడండి పల్లెలో చూడండి ఇలా ఉంటుంది క్లైమేట్ అంతా ఇలా ఉంటుంది పల్లెలో. ఇవి బాగున్నాయి కదా. ఎంతమంది చూసారో ఇట్లాంటి కామెంట్ చేసి షేర్ చేయండి, ఓకేనా? తెలియని వాళ్ళు కూడా ఉంటే వీటి పేరు ఉచ్చికాయలంట తెలుసుకోండి. ఎంతమందికి తెలుసు, ఎంతమంది చూసారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి గాయస్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. చూడు చాలా బంక బంకగా ఉంది చెయ్యి అంతా చూడండి.
ఇది ఇట్లా.
ఇలా ఉంటాయి. చూసారా ఇవి? ఇంతకు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తాను. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ చూడలేదు. ఇవి ఇప్పుడైతే మా ఊర్లో అందరు పిక్కచ్చుకుంటున్నారు అన్నమాట. ఓకేనా గాయస్, బాయ్ ఫ్రెండ్స్.
గంగరేణికాయలమ్మా గంగరేణికాయలు, గంగరేణికాయలు రాండమ్మా రాండి, కేజీ 80 రూపాయలు. గంగరేణికాయలమ్మా గంగరేణికాయలు, గంగరేణికాయలు రాండమ్మా రాండి, గంగరేణికాయలమ్మా గంగరేణికాయలు, గంగరేణికాయలు రాండమ్మా.